Welcome to Manrobo. Saraswati నది పుష్కరాలు. ఒక్కసారి ఆ పుణ్యనదిలో స్నానం చేస్తే జన్మధన్యం. పూర్వకాలంలో పుష్కరుడు అనే బ్రాహ్మణుడు శివుని కోసం తపస్సు చేయగా ఆయన భక్తికి మెచ్చి శివుడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమని అడుగుతాడు. అందుకు పుష్కరుడు, ఓ పరమేశ్వర, జీవులు చేసిన పాపాలతో నదులన్నీ అపవిత్రమవుతున్నాయి. నదులు పునీతమైతే ప్రజలు సుభిక్షంగా ఉంటారు. నా శరీర స్పర్శచే పునీతమయ్యేట్టు వరం ఇవ్వమని కోరుకుంటాడు. అప్పుడు శివుడు, నువ్వు ఏ నదిలో ప్రవేశిస్తే ఆ నది పుణ్యతీర్థం అవుతుందని, ఆ నదిలో స్నానం ఆచరించిన వారంతా పాపవిముక్తులు అవుతారని వరం ఇచ్చినట్టు పురాణ గాథలు స్పష్టం చేస్తున్నాయి.
ఓం నమో మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ సరస్వతీ నది పుష్కర మహోత్సవ శుభాకాంక్షలు. పుష్కరుడు ప్రత్యేకంగా ఈ బృహస్పతి గురుడు చాలా బరువైనటువంటి పెద్ద గ్రహం. అది సరస్వతీ నదిలో ఉన్నటువంటి విశిష్టం గనక ఇది సరస్వతీ నది యొక్క పుష్కర మహోత్సవం. పన్నెండేళ్లకు ఒకసారి వచ్చేటువంటి ఈ పర్వదినంలో చాలా విశిష్టంగా మనకి ఈ పుణ్యభూమి ధన్యధరిత్రిలో ఈ సజీవ స్రవంతులైనటువంటి ఆ త్రివేణి సంగమంలో ముఖ్యంగా గంగా, యమున ఇవి పైకి కనిపిస్తాయి. కానీ అంతర్వాహినిగా ఉన్నటువంటి ఈ సరస్వతి ఈ త్రివేణి సంగమంలో చాలా విశిష్టమైంది. కనుకనే మనకి చాలా ముఖ్యంగా మనకి ఎంతో విశిష్టంగా కనిపించేటువంటి ఈ సరస్వతీ నది అంతర్వాహినిగా, అంటే అంతరంగ తరంగాల యొక్క ఆ విశిష్టం, జ్ఞాన తపోయోగాల అంతరంగాలలో ఉన్నటువంటి ఈ విశిష్టం కనుకనే ఆ సరస్వతీదేవి అంతర్వాహినిగా, జ్ఞాన సరస్వతిగా, జ్ఞానం ఎప్పుడూ కూడా అంతర్వాహినిగానే ఉంటుంది అన్నటువంటి ఒక ధర్మ సూక్ష్మంగా చెప్తూ దాన్ని చాలా విశిష్టంగా మనకి ఈ అంతర్వాహిని అయినటువంటి ఈ సరస్వతీ నదిలో బృహస్పతి ఉన్నటువంటి విశిష్టం కనుక ఆ విధంగా మనకి ఈ భారతీయత తత్వశాస్త్రంలో మనకి విషయ విజ్ఞానం చెప్తున్నటువంటిది ఈ నది ఉన్నటువంటి విశిష్టం, పుణ్య నదీ జలాల యొక్క విశిష్టం ఏదైతే ఉందో అక్కడ ఈ సరస్వతీ పుష్కరంలో సమస్త దేవతలు సరస్వతీ దేవితో పాటు ఆ సమస్త దేవతలు ఇక్కడ కొలువై ఉంటారు అన్నది విశిష్టం. కనుక ప్రణోదేవి సరస్వతి అంటూ చాలా విశిష్టంగా మనకి ఆ సర్వ విద్యాం దేహి మమ హ్రీం సరస్వతి స్వాహ అంటూ ఒక ప్రణోదేవి సరస్వతిని మనం ఏదైతే కొలుస్తామో, అలాగే సరస్వతి గాయత్రిగా చెప్పుకోవాలంటే ఓం సరస్వత్యై చ విద్మహే బ్రహ్మపత్యై చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. అటువంటి విశిష్టమైనటువంటి ఈ జ్ఞాన మాత జ్ఞానప్రదాయిని, ఆ జ్ఞానప్రదాయిని ప్రార్థిస్తూ మనకి క్షోణితలంబు నిన్నుదురు సోకగ మ్రొక్కిను తింతు సైకత శ్రోణికిన్ చెంచరీక జయ సుందర వేణికి లక్ష్మీతామర శ్రేణికి తోయజాత భావచిత్త వశీకరణైక వాణికిన్ వానికి అక్షధామ సుఖవారిజ పుస్తక రమ్యపాణికిన్ అంటూ ఆ శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లిక అంటూ ఆ తల్లిని, ఆ ప్రణవ సరస్వతిని కొలుస్తూ మనం చాలా విశిష్టంగా ఈ సరస్వతి పుష్కరాల్లో ముఖ్యంగా ముచ్చటైన ఈ మూడో రోజు శనివారం నాడు, ఎందుకంటే ఈ నదీ స్నానంలో మనకి ముఖ్యంగా ఈ పెద్దల కోసం తర్పణం, అది తిలా సమర్పణం ఎంత విశిష్టమైందో చెప్తారు. జ్ఞాన తపోయోగాల ఈ విశిష్ట పుణ్యభూమిలో అంతరంగ మలినాలు వదిలేటువంటి ఒక అంతర్సూత్రంగా ఈ పుష్కరంలో స్నానం దాన్ని మనం చెప్తారు కనుకనే ఈ అంతరాలు తొలగించేటువంటి పాపాలని కలిగించేటువంటి ఒక అంతర్వాహిని జ్ఞాన సరస్వతి ఆ బాసరలో మనకి జ్ఞాన సరస్వతిగా ఉండడం. అంతేకాకుండా ఈ పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు జరుగుతున్న ఈ జ్ఞాన సరస్వతి పుష్కరాల్లో మనకి ఆ బద్రీనాథ్ సమీపంలోని మానా గ్రామంలో ఉన్నటువంటి అక్కడే కాకుండా ఎక్కడైనా సరే ముఖ్యంగా ఏదైతే కాళహస్తిలో జ్ఞాన సరస్వతి జ్ఞాన ప్రసూనాంబ చేసినా సరే మనకి కాళేశ్వరంలో ముఖ్యంగా ఎక్కువ ఈ పుష్కరాల యొక్క సందడి కనిపిస్తుంది కనుక ఈ సరస్వతి పుష్కరాల్లో ఆ జ్ఞాన సరస్వతిని అటు బాసరలో అయినా ఇటు కాళేశ్వరంలో అయినా మనం పూజిస్తూ ఆ జ్ఞాన మోక్షాల్ని మనం ముఖ్యంగా బుద్ధి ప్రదో బుద్ధి ప్రచోదయాత్ కనుక ఆ బుద్ధిప్రదమైనటువంటిది కనుక బృహస్పతి బుద్ధికి అయితే సరస్వతి జ్ఞానానికి, ఈ జ్ఞాన బుద్ధి ఈ రెండు ఉంటే శ్రద్ధవాన్ లభతే జ్ఞానం అన్నట్టుగా శ్రద్ధతో మనం ఎప్పుడైతే ఈ ఓంకార ప్రణవిని ఆ సరస్వతిని మనం కొలుస్తూ మనం ఈ నిత్య తేజోమయమైనటువంటి ఆ జ్ఞానాన్ని అంబితమే నదీమే అంటూ ఆ సరస్వతిని ముఖే ముఖే సరస్వతి అంటాం కనుక అందరిలో ఉన్నటువంటి ఆ జ్ఞాన సరస్వతిని కొలుస్తూ శుభం భూయాత్, శాంతిర్భవతు అంటూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.
సరస్వతి నది పుట్టిన ప్రదేశం ఎక్కడుందో తెలుసా? సరస్వతి నది పుట్టిన ప్రదేశం భారతదేశం చివరి గ్రామంగా పేరొందిన ఉత్తరాఖండ్ చమోలి జిల్లాలోని మానా గ్రామం. ఇది భారత్ టిబెట్ సరిహద్దులో ఉంది. అలాగే ప్రయాగరాజ్ ప్రయాగరాజ్లోని త్రివేణి సంగమంలో కూడా సరస్వతి నది పుష్కర స్నాన పుణ్య స్నానాలు చేస్తారు. అలాగే రాజస్థాన్లో కూడా సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుందని అంటారు. తెలంగాణలోని కాళేశ్వరం, ప్రాణహిత, గోదావరి, సరస్వతి నదుల సంగమం ఉందని అంటారు. అందుకే ఈ ఏడాది ఇక్కడ కూడా పుష్కర ఘాట్ ఏర్పాటు చేసి భక్తులకు పుణ్యస్నానాలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది.